Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జనవరి నెల 25వ తారీఖు 2025. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 36వ వచనము. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, క్రీస్తు సువార్త నిమిత్తము అనేకులు అనేక హింసలను, బాధలను, కష్టాలను అనుభవించారు. అనేకులు జైళ్ల పాలయ్యారు. అయినప్పటికీ పరలోకంలో ఉన్న గొప్ప మహిమ ముందర, ఆయనతో అంటే యేసు ప్రభువుతో మనము సదాకాలము నివసించే భాగ్యము ముందర ఈ లోకంలోని శ్రమలు ఎంచదగినవి కాదని వారు నమ్మి ముందుకు సాగి వెళ్ళిపోయారు. అనేకులు అనేక హింసలను అనుభవించారు. వాళ్ళలో ఒకరి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మాట్లాడుకోకముందు ప్రతి శనివారము మిమ్మల్ని ఒకే ప్రశ్న అడుగుతున్నాను. వీరందరూ వారి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఉన్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మనం ఏమి చేస్తున్నాం? అదే నేను ప్రతి శనివారము అడుగుతున్నాను. ప్రతి శనివారం మీ ముందు ఒక గొప్ప దైవ సేవకుని గురించి కానీ, సంఘ సంస్కర్త గురించి కానీ ఉంచుతున్నాను, వారి గురించి మాట్లాడుతున్నాను. కానీ ప్రశ్నించే ప్రశ్న ఎవరికి వారే అడుక్కోవాలి. ఈరోజు మన డిస్కషన్కు అడోనిరామ్ జడ్సన్ మరియు యాన్ జడ్సన్ గారి గురించి మనము చదువుకుందాము. వీరిద్దరూ బర్మాకు వెళ్ళిన గొప్ప క్రైస్తవ మిషనరీలు, అమెరికన్ మిషనరీలు. 25 సంవత్సరాల వయస్సులో అడోనిరామ్ జడ్సన్ బర్మాకు వెళ్ళిన మొదటి అమెరికన్ మిషనరీ మరియు అతని భార్య యాన్ కూడా అతనితో పాటు వెళ్ళింది. అడోనిరామ్ 1788 నుండి 1850 సంవత్సరం మధ్యలో జీవించారు మరియు యాన్ 1789 నుండి 1826 మధ్యలో జీవించారు. అతను మరియు యాన్ అంటే అడోనిరామ్ మరియు యాన్ భారతదేశానికి వెళ్లే ఓడ ఎక్కడానికి 2 వారాల ముందే వివాహం చేసుకున్నారు. చివరికి వారు అక్కడి నుండి బర్మాకు చేరుకోగలిగారు. జడ్సన్ తన జీవితంలో దాదాపు 40 సంవత్సరాలు బర్మీస్ ప్రజల మధ్య నివసిస్తూ వారికి సాక్ష్యమిస్తూ గడిపాడు. ఆమె మరణించే వరకు యాన్ చాలామందికి స్నేహితురాలయ్యింది మరియు విద్యాపరంగా మొగ్గు చూపిన భర్త కంటే బర్మీస్ భాషలో మరింత నిష్ణాతురాలు. జడ్సన్ ప్రయత్నాలు నెమ్మదిగా సాగాయి. అతను జైలు పాలయ్యాడు మరియు హింసించబడ్డాడు. కానీ క్రీస్తు కోసం బర్మాకు చేరుకోవాలని దేవుడు ఇచ్చిన పిలుపును అతడు ఎప్పుడూ వదులుకోలేదు. తన మరణానికి ముందు అడోనిరామ్ జడ్సన్ బర్మాలో అనేక చర్చిలను స్థాపించడమే కాకుండా బర్మాకు గొప్ప బహుమతులలో ఒకటైన బైబిల్ను కూడా ఇచ్చాడు. అది కూడా వారి స్వంత భాషలో ఉన్న బైబిల్ను బహుకరించాడు. ఈ వారాంతం మీకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.